హాయ్ ఫ్రెండ్స్, ఈ జీడి పిక్కల సీజన్ వస్తే మ్, తీసే ముందు మీరు చూస్తున్నారు కదా, ఈ ఎర్ర సీమలు అనమాట. చాలా దారుణంగా ఖర్చేస్తాయి అన్నమాట. మరి దానికి తోడు ఈ సంవత్సరం వర్షం వచ్చి మరి ఆ, త్వరగా తీయకపోతే ఈ విధంగా కుళ్ళిపోయి ఇలాగ చూస్తున్నారు కదా, మొలకలు వచ్చేస్తున్నాయి. ఒక విధంగా మాకు చాలా నష్టమే అనుకోవచ్చు. ఎందుకంటే మరి జీడి పిక్కల సీజన్ వస్తే ఒక విధంగా చాలా సంతోషం అనిపిస్తుంది. కాకపోతే మరి మీరు చూస్తున్నారు కదా, ఇది దూలకొండ ఆకు అనమాట. చాలా దురదగా ఉంటుంది. మరి ఇలాంటివన్నీ భరించి జీడి పిక్కలు అనేవి తీయాలా, తీయకపోతే మేము తీసుకున్నటువంటి అప్పులు కొన్ని తీరవన్నమాట. అందుకని మరి ఈ తీసి అమ్మేదానికి ముందు మరి చూస్తున్నాయి కదా ఎలా కుడుతున్నాయో, దారుణం ఫ్రెండ్స్. అందుకని తప్పదు, మరి మేము ఫైనాన్షియల్గా కొంత బయటపడాలంటే మరి తప్పదు, తీసుకోవాలి. ఏదేమైనా మొత్తానికి ఇలా ఇవన్నీ కష్టపడుతూ మొత్తానికి తీసి ఈ విధంగా కూడబెట్టాం ఫ్రెండ్స్. మరి మీరు మీరు చూస్తున్నారు కదా మొత్తానికి.